ఈ భార్యలకు ఏమైందిరా నాయన, రోజుకో భార్య ఏదో ఒకటి అమ్మేసి lover తో జంప్ అయిపోతా ఉంది. ఇప్పుడు మన పక్క రాష్ట్రం తమిళనాడులో కూడా ఇలాంటి ఘటన జరిగింది. మొన్న మనం చూసాము, పశ్చిమ బెంగాల్లో హౌరా దగ్గర ఒక ఆమె భర్తను నమ్మించి మన జీవితాలు బాగుండాలి, మనం బాగుండాలి, మన పాప జీవితం బాగుండాలి, మనం చాలా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది మనకు అని చెప్పి భర్తను బాగా నమ్మించింది. నమ్మించి ఏం చేసిందంటే భర్త కిడ్నీ 10 లక్షలకు అమ్మేసి lover తో వెళ్ళిపోయింది. చెప్పా పెట్టకుండా lover తో వెళ్ళిపోయింది అనమాట. ఆ భర్త బాధ బాధ కాదు, మరి భార్యలు ఎందుకు ఇట్లా చేస్తున్నారేమో అర్థం కావడం లేదు. ఇక్కడ మళ్ళీ కూడా తాజాగా ఇంకో ఘటన అయితే జరిగింది. మన పక్క రాష్ట్రం తమిళనాడులో అయితే జరిగిందనమాట. ఇది తమిళనాడులోని కన్యాకుమారి డిస్టిక్లో ఈ ఘటన అయితే జరిగింది. ఇక బెంజిమన్ను ఇంకొక ఆయన భార్య ఇద్దరు కూడా ఏదో పెళ్ళయింది. ఇద్దరికి వయసు ఎక్కువే, 40 సంవత్సరాలు, వయసు తక్కువేం కాదు. ఆమెకి 40 సంవత్సరాలు, ఇతనికి 47 సంవత్సరాలు. ఇతను ఏదో మనం ఇబ్బందిగా ఉంది మన పరిస్థితి, మనం ఏదో బయట వెళ్ళి 10 రూపాయలు సంపాదించుకొచ్చుకుందామని చెప్పేసి ఈయన సౌదీకి వెళ్ళాడు. భార్యని ఇంటి దగ్గర పెట్టేసి ఈయన సౌదీకి వెళ్ళి అక్కడ ఏదో పని చేసుకుంటూ కుటుంబం కోసం, ఎవరైనా అంతే కదండి. ఇప్పుడు మగవాడు ఏం చేస్తాడు, బయట వెళ్ళి ఏదో 10 రూపాయలు సంపాదించుకొని వస్తే ఇక్కడ భార్య భర్తలను అంటే భార్య పిల్లలను చూసుకోవడానికి వీలుంటుంది. లేదు అనుకుంటే మనకు ఇబ్బంది పడతాం కదా, కనీసం మన దేశంలో ఉండైనా కూలి పనులకు వెళ్ళాలి, లేకపోతే ఏదో ఒక పనికి వెళ్ళాలి, ఏదో ఒక పనికి వెళ్ళి ఏదో పెళ్ళాం బిడ్డల్ని చూసుకోవాలి. అట్లే ఏం చేశాడంటే ఇతను సౌదీకి వెళ్ళాడు. మన వాళ్ళంతా గల్ఫ్ ఎక్కువ వెళ్తారు కదా, వెళ్ళాడు. అక్కడ ఏదో పని చేసుకుంటున్నాడు, అంతా బాగానే ఉంది. ఇక్కడ భార్య ఏం చేసిందంటే, ఈ భర్త లేడు కదా ఇంటి దగ్గర, ఇక్కడ వేరొకరితో సంబంధం పెట్టుకుంది భార్య. ఎప్పుడైతే సంబంధం పెట్టుకుని అతనితో బాగా ఉంది, బాగా కలిసిమెలిసి ఉన్నారు, అంతా బాగానే ఉంది. ఇతను సౌదీలోనే పని చేసుకుంటున్నాడు, ఈమె ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది. అక్కడ డబ్బులు పంపిస్తూ ఉంటే ఆయన ఇక్కడ ఏమో ఎంజాయ్ చేస్తుంది. ఇక ఒకరోజు ఏం చేసిందంటే, ఇప్పుడు ఏదైతే ఉండదో ఇల్లు అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని lover ని పిలుచుకొని వెళ్ళిపోయింది. ప్రియుడితో జంప్ అయిపోయింది. మరి దానికి సంబంధించి భర్తకు విషయం తెలిసింది. భర్తకు విషయం తెలిస్తే అతను ఒక సెల్ఫీ వీడియో తీశాడు. సెల్ఫీ వీడియోలో మాట్లాడుతూ, నా భార్య నన్ను ఇట్లా మోసం చేసింది, నా ఇల్లు అంతా కూడా అమ్మేసి lover తో లేచిపోయింది, ఉంచుకున్నవాడితో వెళ్ళిపోయింది, నా పరిస్థితి ఏమి ఇప్పుడు అని చెప్పేసి నేను ఇంక ఉండను నేను ఇంకా అని చెప్పేసి ఆ వీడియోలో చూపిస్తూ మనకు సెల్ఫీ వీడియోలో చెప్తూ ఉన్నాడు. చెప్పండి, ఎందుకు ఇలా జీవితాలు మనం నాశనం చేసుకోవాలి చెప్పండి? భర్త ఏదో మిమ్మల్ని బతికించడానికి, మిమ్మల్ని బాగా చూసుకోవడానికే కదా బయట వెళ్ళాడు, గల్ఫ్ వెళ్ళి, అంటే దేశం కాని దేశం వెళ్ళి అక్కడ బాధలు పడుతూ మిమ్మల్ని బాగుండాలి, మీరు నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి అని చెప్పేసి ఆయన అంత కష్టపడి ఇక్కడ పెళ్ళాం పిల్లల్ని వదిలి, ఉన్న దేశాన్ని వదిలి, ఇక్కడ ఉన్న ఇల్లును వదిలేసి అన్నీ కూడా వెళ్ళి అక్కడ బాధలు పడుతుంటే ఇక్కడ ఏమో డబ్బులు ఆయన డబ్బులు పంపిస్తుంటే ఇక్కడ ఎంజాయ్ చేసింది కాక, ఒకవేళ చేస్తే చేసావు అయిపోయింది అని చెప్పేసి అక్కడికి వదిలేకుండా ఈమె ఏం చేసింది, వెళ్ళిపోయింది. అసలు ఇల్లు కూడా అమ్మేసి వెళ్ళిపోయింది. ఒకవేళ పోతే పోయింది, నీ మానాన్ని నువ్వు పోయిండొచ్చు, ఉండేదానికి ఇల్లు కూడా లేకుండా అమ్ముకొని ఎంత దారుణంగా చేసిందో చూడండి ఈమె. చాలా తప్పండి ఇలాంటివి మనకు. ఎందుకంటే సమాజం పట్ల ఎంతో అంతో మనకు అవగాహన ఉండాలి. ఇలాంటి పనులన్నీ చేయకూడదు. ఎందుకంటే భార్యాభర్తలు అనేది ఎందుకంటారు చెప్పండి? ఒక బంధం, మనం భార్యాభర్త బాగుండాలి, మన పిల్లలు బాగు చేసుకోవాలి, రాబోయే తరాలకు కూడా మనం మంచి ఇన్ఫర్మేషను, మంచి మెసేజ్ ఇవ్వాలి వాళ్ళకు. అంతేగాని ఇలాంటి చెత్త పనులన్నీ కూడా చేయకూడదు. భర్త కంటే మించిన వాడు ఎవరు ఉండరు కదా. మరి భర్తతో సంతోషంగా ఉండాలి. ఒకసారి పెళ్ళైన తర్వాత భర్తతోనే సంతోషంగా ఉండాలి. అంతకుముందు నీకు ఎన్నన్నా ఉన్నాయండి, లేకపోతే తర్వాత ఎన్నైనా ఉన్నాయండి, కానీ ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్. కాబట్టి దయచేసి మహిళలు ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయొద్దండి. ఇలాంటి తప్పులు చేసి జీవితాలను నాశనం చేసుకోవచ్చు. ఎందుకంటే లేపుకోపోయిన వాడు 2 రోజులు ఉంటాడు మీతో, లేకపోతే ఒక వారం రోజులు ఉంటాడు, ఒక నెల రోజులు ఉంటాడు. వాడు మధ్యలో వదిలేస్తే మీ పరిస్థితి ఏం చెప్పండి? కట్టుకున్న భర్త అలా కాదు కదా, కట్టుకున్న భర్త మీకు జీవితాంతం తోడుంటాడు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయొద్దండి. మొన్న కూడా మనం పశ్చిమ బెంగాల్ హౌరాలో చూస్తే ఆమె కూడా ఇదే చేసింది. మనం పిల్ల బాగుండాలి, మనం బాగుండాలి అని చెప్పేసి ఆమె ఏం చేసిందంటే భర్తను బాగా నమ్మించింది. నమ్మించి కిడ్నీ అమ్మేసిందండి ఆమె 10 లక్షలకి. కిడ్నీ అమ్మేసి వెళ్ళిపోయింది వేరే వాడితో. ఎంత దారుణం చూడండి ఇదైతే కన్నా. ఏదన్నా ఇల్లు అమ్మేసిపోయిందేమో, పోతే పోయింది ఇల్లు, ఇంకొక ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే ఇంకొక ఇల్లు కొనుక్కోవచ్చు. ఇక్కడ మనిషి శరీరంలో ఒక భాగాన్ని అమ్మేసి వెళ్ళిపోయింది. ఎంత దారుణాతి దారుణం చూడండి ఇది. ఇట్లయితే భర్తలు అఘాయిత్యాలు చేసుకోక ఏం చేస్తారు చెప్పండి? ఎంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాము భార్య బాధితులు ఎక్కువైపోయినారు. ఒకప్పుడు భార్యలను భర్తలు ఇబ్బంది పెట్టేవారని మనం వింటూ ఉంటాం చిన్నప్పుడు. మన చిన్నప్పుడు కూడా మన చుట్టుపక్కల కానీ అయ్యో భార్యను కొట్టేస్తున్నాడు, భార్యను ఇట్లా చేస్తున్నాడు, అట్లా చేస్తున్నాడు అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే భార్యలు భర్తలను హింసిస్తున్నారు, భార్యలు భర్తలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ కాలమే వచ్చేసింది ఇప్పుడు. కానీ ఇక్కడ ఏంటంటే అందరూ అలా ఉన్నారని నేను చెప్పను, ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది, అందరూ కూడా అట్లా ఉన్నారు, అట్లా తప్పు చేస్తున్నారని నేను చెప్పను. ఎందుకంటే మనకు అందరూ అలా ఉండరు. కానీ బాగుండే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకుంటారు. ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకుని ఇలాంటి పనులు చేస్తే ఎవరండి రెస్పాన్సిబిలిటీ చెప్పండి? ఒక కుటుంబం నాశనం అయిపోతుంది, కొన్ని జీవితాలు నాశనం అయిపోతాయి. కాబట్టి మనం సంసారం జీవితంలో ఉన్నాం, ముఖ్యంగా మనం భారతదేశంలో ఉన్నాం. కాబట్టి మనం ఇలాంటి వాటిని చేయకూడదు, ఇలాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. చాలా మనం ఉండాలి. మనది చాలా గొప్ప దేశం. మన దేశంలో ఇలాంటి వాటికి తావులేదు. మనది వెస్ట్రన్ కల్చర్ కాదు, అంటే విదేశాల కల్చర్ మనకు అవసరం లేదు. ఇక్కడ ఈ విధంగా మనము చేయకూడదు, చాలా తప్పిది. ఇట్లా ఎంత మోసం చూడండి ఇది. ఆయన ఏదో పట్టుకూటి కోసం సౌదీ వెళ్ళి ఏదో నానా బాధలు పడుతుంటే విదేశాల్లో మన భారతీయుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి, ఇమాజిన్ చేసుకోండి. మొన్న సినిమా కూడా వచ్చింది, దానికి సంబంధించి ఎడారిలో ఆయన పడే కష్టాలు చూసారా ఎలా ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుందో. అలాంటి ఘోరమైన పరిస్థితుల్లో దుర్భర జీవితాలు గడుపుతూ ఏదో 10 రూపాయలు సంపాదించి ఇండియాకు పంపించి మన పిల్లలు వాళ్ళంతా కూడా బాగుంటే చాలని చెప్పేసి అనుకుంటా ఉంటే ఇట్లా వీళ్ళు ఇంటి దగ్గర ఉండి ఇట్లా పనులు చేయడం భావ్యమా? తప్పు కదండి. కాబట్టి ఆడవాళ్ళు కూడా కొంచెం బాధ్యతగా వ్యవహరించాలి, దాంతోపాటు మగవాళ్ళు కూడా వ్యవహరించాలి. ఇక ఈ వీడియో కింద మీ కామెంట్లు అయితే తెలియచేయండి. నాకు తెలిసి ఎక్కడా వెళ్లకుండా ఎందుకంటే దేశం విడిచి వెళ్ళి అక్కడేదో బాధలు పడి అంత పెళ్ళాం బిడ్డలను వదిలేసి ఇక్కడ ఇట్లాంటి పనులు చేస్తారు. ఇలాంటివి జరుగుతాయి. మన పెళ్ళాం ఊరికే ఉన్నా కూడా పక్కనోడు ఊరికే ఉన్నాడండి. ఇప్పుడు కాలం అట్లుంది. నేను అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే. నా వ్యాఖ్యలను తప్పుగా తీసుకోవద్దండి. ఎందుకంటే అందరూ అలా ఉన్నారని నేను చెప్పను. కొంతమంది ఏంటంటే ఉండరు, గమ్మున ఉండరు, సరిగ్గా ఉండరు అన్నమాట. ఇట్లా ఉండడం వల్ల ఇట్లా తప్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే నాకు తెలిసి పెళ్ళాం పిల్లలతో కలిసి ఉండి ఇంటి దగ్గరే ఉండి ఏదో ఒక పని చేసుకుంటా, రోజు 100 రూపాయలు రానివ్వండి, కూలి పనికి పోండి. చదువుకున్న చదువుకు ఉద్యోగం రాలేదు, కూలి పని చేయండి, ఇంకో పని మస్తుగా ఉన్నాయండి మనం చేయాలంటే. నాకు తెలిసి ఇంటి పట్టున ఉండి ఇలాంటి పనులు చేసుకుని పెళ్ళాం బిడ్డలతో ఉంటే చాలు, ఇలాంటివి జరగవని నా అభిప్రాయం. మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్ అయితే చేయండి. ఇలాంటివి చేయడం చాలా తప్పు. ఇలాంటి వాటి జోలికి మనం వెళ్ళకూడదు. మన పిల్లలకు మనం మంచి బుద్ధులు నేర్పించాలి. ఇప్పుడు ఏమంటే చాలా ఎన్నో ఘటనలు, ఇది ఒకటే కాదండి, రకరకాల ఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు అతను లేడు, ఈ భూమి మీదే లేడు. ఈ సెల్ఫీ వీడియో తీసేసి ఇంతే నా పని అయిపోయింది, ఇంకా నేను ఎవరి కోసం బతకాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఒక సెల్ఫీ వీడియో తీసేసి వెళ్ళిపోయినాడు. ఎవరో రెస్పాన్సిబిలిటీ చెప్పండి. ఇక దీనికి పోలీసులకు అంటే కేసు నమోదైంది, పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ పోలీసులు విచారించి మనకు అంతా కూడా ఎవరికి న్యాయం చేయాలి చెప్పండి. ఇప్పుడు అతనే లేనప్పుడు ఎవరికి న్యాయం చేస్తాం? కాబట్టి కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారండి. భార్యను నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, లేకపోతే భర్తను నమ్ముకున్నటువంటి భార్యలు చాలామంది ఉంటారు. ఒకరు తప్పు చేసినా కూడా ఇలాంటి ఘటనలు మనం ఊహించలేము అసలు ఏం జరుగుతుందనేది. కాబట్టి ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా మనం చాలా జాగ్రత్తగా ఉందాం, బాగా ఉందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూ ఉంటాయి. మనల్ని ఆలోచింపజేసే సంఘటనలు నేను చెప్తూ ఉంటానండి. ఇవన్నీ మాకేం అవసరమయ్యా, నువ్వు ఎందుకు చెప్తున్నావు, ఇవన్నీ కూడా ఎందుకు, దీనివల్ల మాకు ఉపయోగం ఏమనుకోవచ్చు. అలా కాదు, ఎందుకంటే ఇవన్నీ కూడా తెలుసుకుంటే మనం జాగ్రత్తగా ఉంటాం, మన చుట్టూ ఉన్న వారిని కూడా అలర్ట్ చేస్తాం.